మీకు తెలియంది కాదు ఈరోజు మన రాష్ట్ర పరిస్థితి ఏంటో. మీరు అనుభవించిన ఎన్నో రకాలైన అరాచకాల్ని, ఆవేదనల్ని మీ అందరికీ తెలుసు. టీచర్ వృత్తిగా ఉంటూ ఎన్ని రకాలైన అవమానాలకి మీరు గురయ్యారో మనందరికీ తెలిసిన విషయమే. బాగా చెప్పుకోవాలంటే కోవిడ్ సమస్యలు, కోవిడ్ కోవిడ్ జరుగుతున్న టైంలో మనకి టీచర్లని ఏ విధంగా వాడుకున్నారు, వారిని ఎంత అవమానించారు అన్నది మనకు ప్రతి ఒక్కరికి ఇక్కడ తెలుసు. అయితే ఎంతోమంది ఆ సమయంలో జరుగుబాటు లేక భిక్షాటం చేసుకొని కూడా ప్రాణాలు కోల్పోయిన పరిస్థితిని మనందరము చూసాము. అలాంటి సమయాల్లో కూడా నాయకులు అనేవాళ్ళు వచ్చి ప్రజల కోసం నిలబడింది మనం చూడలేదు. అంటే ఎలాంటి నాయకత్వాన్ని మనం దగ్గరుండి గెలిపించుకున్నాము, గత నాలుగేళ్ల పాలన మనం ఎలాంటి నాయకుడిని మన రాష్ట్రానికి తెచ్చుకున్నామో మనందరికీ బాగా ఈరోజు అర్థమైంది. కాబట్టి మనకి అలాంటి నాయకులు వద్దు. మనని నిజమైన సంక్షేమ దిశగా, అభివృద్ధి దిశగా పరిగెత్తించే నాయకుడు మనకు కావాలి. మన సమస్యల్ని వారు సమస్యలుగా చూసుకుని పరిష్కరించాలి అనుకుని వారి దగ్గరే ఉండి తెలుసుకుని వారికి నిజమైన సంక్షేమాన్ని ఇవ్వాలి అని పాటుపడే నాయకుడు మనకి ఈరోజు కావాలి. కానీ ఓట్ల కోసం మాత్రమే టీచర్లుగా, వ్యాపారస్తులుగా, కులం వారీగా విభజించి ఈరోజు పెత్తనం చేయాలనుకునే నాయకత్వం మనకి ఎట్టి పరిస్థితుల్లో వద్దు. కాబట్టి ఇక్కడ ఇంతమంది విఘ్నులు ఉన్నారు. మీరు నాకు వందకి వంద మార్కులు వేసి గెలిపిస్తే ప్రతి ఒక్క సమస్యని మనం దగ్గరుండి తీర్చుకుందాం. మీ మీ స్టూడెంట్గా ఎంతోమంది విద్యార్థుల్ని మీరు తీర్చిదిద్దారు. అలాంటి ఒక విద్యార్థినే నేను మీ ముందు నుంచున్నాను ఈరోజు. మీరు నాకు డిస్టింక్షన్లో నన్ను పాస్ చేస్తే మనం దగ్గరుండి మన గుంటూరుని మనం బాగు చేసుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరు దయచేసి ఒక ఎంపీ గారైనా నేనైనా ఈరోజు రాజకీయ రంగ ప్రవేశం చేసింది కేవలం ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం. కాబట్టి మీరందరూ దగ్గరుండి నడుం బిగించి రానున్న ఎన్నికల్లో ఘన విజయాన్ని మాకు చేకూర్చేలాగా ఇక్కడున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున అభ్యర్థిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇంతమంది ఉపాధ్యాయుల్ని ఒకేసారి ఇలా నేను కలుసుకుంటున్నందుకు ఎంతో గర్విస్తూ ఆనందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.